పుష్ప టూ రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద రేవతి అనేటటువంటి మహిళ అల్లు అర్జున్ వచ్చినటువంటి సందర్భంలో తొక్కిసలాట జరిగి ఆ తొక్కిసలాటలో హఠాన్ మరణం చెందడం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా మహిళతో పాటు మహిళకు ఉన్నటువంటి కుమారుడు కూడా తొక్కిసలాటలో తీవ్ర గాయాల పాలై హాస్పిటల్లో జాయిన్ అవడం జరిగింది. దీనికి సంతాపంగా ఇది జరిగిన రెండు రోజులకు గాను అల్లు అర్జున్ స్పందించి ఇరవై ఐదు లక్షలు ఆ డబ్బు అనేది ఆ యొక్క బాధితులకు ఇవ్వటం అనేది జరిగింది. సరే, సంధ్యా థియేటర్ యాజమాన్యం తప్ప, లేకపోతే అల్లు అర్జున్ రావటం తప్ప, లేకపోతే పోలీసుల యొక్క భద్రత లోపం వల్ల ఇలా జరిగిందా, అనేక కోణాల్లో మరి దర్యాప్తు చేసినటువంటి కొన్ని రిపోర్ట్ల ప్రకారం మనం చూసినట్లయితే అల్లు అర్జున్ అనే వ్యక్తి మరి ఇంటిమేషన్ ఇవ్వకుండే, పోలీసులకి ఇంటిమేషన్ ఇవ్వకుండే వచ్చాడని చెప్పేసి ఒక వాదన వినిపిస్తుంది. పోలీసులు భద్రత మా మా యొక్క సెక్యూరిటీ లోపం కానే కాదని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తప్పుకోవడం జరిగింది. తర్వాత చూసినట్లయితే యాజమాన్యం కూడా మేము పోలీసులకు ముందే ఇంటిమేషన్ ఇచ్చాం అని చెప్పడం జరిగింది. అల్లు అర్జున్ వచ్చేటటువంటి విషయం మాకు తెలియనే తెలియదని చెప్పేసి పోలీసులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది అల్లు అర్జున్ అనే వ్యక్తి ఇంటిమేషన్ ఇవ్వకుండా రావటం వల్లనే ఒక్కసారిగా ఫ్లోటింగ్ పబ్లిక్ ఏర్పడి ఈ తొక్కిసలాటకు కారణమైందని చెప్పేసి మరి ప్రమాదం అందుకే జరిగిందని చెప్పేసి భావించారు. వెంటనే అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజున అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. నాంపల్లి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి ముందుగానే అల్లు అర్జున్ అరెస్ట్ని నివారించేందుకు నా అరెస్టును ఆపండి, నా తప్పు ఏమీ లేదని చెప్పేసి హైకోర్టుకి అప్పీల్ చేయడం జరిగింది. హైకోర్టులో కూడా ప్రస్తుతం ఇప్పుడు హైకోర్టులో కూడా ఈయన యొక్క ఇచ్చినటువంటి రిపోర్ట్ని పరిశీలిస్తూ విచారణ చేస్తున్నటువంటి సందర్భం చూడొచ్చు. అదేవిధంగా నాంపల్లి కోర్టులో కూడా మరి అల్లు అర్జున్ ప్రవేశపెట్టారు. ఇక్కడ అల్లు అర్జున్ తరపున ఉన్నటువంటి న్యాయవాదులు, తర్వాత గవర్నమెంట్ న్యాయవాదుల మధ్యన వాదోపవాదనలు వింటున్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. నాంపల్లి కోర్టులో ఎలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది. ఇరు వర్గాల మధ్యన వాదోపవాదనలు విన్న తర్వాత మరి కోర్టు ఎలా తీర్పిస్తుంది, రిమాండ్ విధిస్తుందా, అల్లు అర్జున్ని జైలుకు పంపిస్తుందా పంపించట్లేదా అనేటటువంటి ఉత్కంఠ అనేది ఫ్యాన్స్లో కూడా కొనసాగుతుంది. తర్వాత అల్లు అర్జున్ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా ఇలాంటి ఉత్కంఠమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది అని మనం చెప్పొచ్చు. హైకోర్టులో కూడా మరి అల్లు అర్జున్ అప్పీల్ చేసినటువంటి రిపోర్టును కూడా పరిశీలిస్తున్నటువంటి సందర్భం. ఇక్కడ నాంపల్లి కోర్టులో లాయర్స్ మధ్యన ఉన్నటువంటి వాదోపవాదనలు వింటూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే అల్లు అర్జున్ అభిమానులు నాంపల్లి కోర్టుకి మరి చాలామంది వచ్చేస్తున్నారు అక్కడ సెక్యూరిటీతోనే. మరి అక్కడ నుంచి నాంపల్లి కోర్టు నుంచి మరి అల్లు అర్జున్ని వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. ప్రత్యేకంగా అక్కడ పూర్తి సెక్యూరిటీ, పూర్తి భద్రతతోనే మరి అల్లు అర్జున్ని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేసిన తర్వాత మరి పోలీసులు కస్టడీ తీసుకుంటారా తీసుకోరా, కోర్టు ఏ విధమైనటువంటి సమాచారం ఇస్తుంది, కోర్టు ఏ విధమైనటువంటి జడ్జిమెంట్ ఇస్తుంది, అతన్ని రిమాండ్కి తరలించే అవకాశం ఉందా, అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉందా లేదా అనేటటువంటిది ఫ్యాన్స్లో ఉత్కంఠతను రేకెత్తిస్తుందని మనం చెప్పొచ్చు. మరి అల్లు అర్జున్ తప్పు ఎంతవరకు ఉంది, అల్లు అర్జున్ దీనిలో భాగస్వామ్యం వహించేటటువంటి అవకాశం ఉందా, వాదోపవాదంలో మరికొద్ది నిమిషాల్లోనే తెలిసేటటువంటి అవకాశం ఉంది. పూర్తి సమాచారం అనేది నాలుగు గంటల లోపులోనే మనకి సమాచారం అనేది అందుతుంది. కాబట్టి అల్లు అర్జున్ ఇందులో నిర్దోషిగా ఉన్నాడా, అల్లు అర్జున్ వల్లే ప్రమాదం జరిగిందా ఏంటనేది మరికొద్ది క్షణాల్లో కోర్టు వెలువరిచేటటువంటి అవకాశం ఉంది. Okay friends, thank you.